హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇవి కంది చెట్లు అండి. కంది చెట్లు పూత వస్తున్నాయి చూడండి. పూత కాకుండా కాయలు కూడా ఉన్నాయండి కింద. అవి కూడా ఎండి కాయలు ఉన్నాయి కదా, అవేనండి మనకు కందిపప్పు అవుతుంది. మనం వండుకుంటాం చూడండి కందులు, కందిపప్పు అవి అవుతాయి అనమాట. ఇవి ముదిరితే అవి ఎర్ర ఎర్రగా వస్తున్నాయి కదా, అవి ఎండిపోయినాయి అండి. ఎండిపోయినాయేమో కంది మనకి ఆరబెట్టేసుకుని మనకు కందిపప్పు చేసుకుంటాం, లేకపోతే మిల్లులో ఆడించుకుంటాం. ఇలా అవి బద్ద అయితే ఇలా వస్తాయండి. చిలకలు చూడండి, రామచిలక ఎలా తింటుందో కందిపప్పు, కంది చెట్టు కాయల నుండి అది కూడా ఎంత ఇష్టంగా తింటుంది. ఇది చేనులో ఎక్కువ వేసేవారండి. ఇప్పుడు అవి కూడా తగ్గిపోవడం వల్ల పక్షులు కూడా తినడానికి ఆహారం కొంచెం తక్కువగా ఉండి ఇలాగ కందికాయలు అవి తింటున్నాయి. రామచిలక ఎంతో ఇదిగా చేత్తో పట్టుకుని తింటున్నట్టుగా కాలుతో పట్టుకుని తింటుందండి. అది చూడడానికి ఎంత బాగుందో. మళ్ళా వెళ్ళి అక్కడ కూర్చుని మళ్ళా వచ్చి మళ్ళా వాలి మళ్ళా తింటూనే ఉంది. ఇదిగోండి, ఇలా ఒక కందికాయ కోసి చూపిస్తాను చూడండి. ఇలా ఒలిసి తీస్తే బద్దలుగా దాంట్లో గుండులా ఉంటుందండి. అంటే రెండు బద్దలు కలిపి ఒక కందిపప్పులా ఉంటుంది కదా, మీకు తెలిసిందే కదా. కందికాయలు చాలామంది తినే ఉంటారు. ఇవి ఉడకబెట్టుకుని కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి, హెల్దీ ఫుడ్. ఇది మనకి మాంసకృతులు ఎక్కువ ఉంటాయంటారు. అంటే నీసు మాంసాలు తిన్నోళ్ళు ఎక్కువ కందిపప్పు తింటారు కదండి. మాంసం తినే వాళ్ళకి ఎంత ప్రోటీన్స్ అవి అందుతాయో ఈ కందిపప్పులో కూడా అన్ని ప్రోటీన్స్ అవి అందుతాయండి. చూడండి కాయ, అసలు చెట్టు చూడండి, మొత్తం కాయ చెట్టు అంతా కాయే. కోతులు చూడండి, ఇవి మొత్తం వచ్చేసేసి శుభ్రంగా కోసి తినేస్తున్నాయండి, చాలా తినేస్తున్నాయి. కొండముచ్చులు అండి, కోతులు కాదు అవి, కొండముచ్చులు బాగా తినేస్తున్నాయి. ఇవి హనీ బీన్స్ కూడా వచ్చండి, ఎక్కువ వాలి ఈ పాలెట్ చేస్తున్నాయండి. ఇక్కడ పాలెట్ చేస్తే అవి గింజ గట్టిగా తయారవుతున్నాయి అన్నమాట. చాలా కాయలు ఉన్నాయండి. ఒకసారి రెండు సార్లు కోసి మేము ఉడకబెట్టామండి. ఉడకబెట్టి తిన్నాము ఒలుసుకుని, చాలా బాగున్నాయి టేస్టీగా. అది లేతవనుకోండి వగరగా ఉంటాయి, తయారవ్వాలండి, గింజ తయారైతేనే బాగుంటాయి అనమాట. అదిగోండి హనీ బీన్స్ చూడండి, ఆకాశం చూడండి ఎంత బాగుందో. ఏదో స్కైలాబ్ ఏదో వెళ్ళినట్టుగా గీత పడిందండి, చాలా బాగుంది కదా. ఎలాగనండి ప్రకృతి ఇచ్చిన ఎన్నో చెట్లలో. ఇగోండి కొండముచ్చు చూసారా, అదిగోండి పిల్ల, దాని ఒళ్ళో పెట్టుకుని కందికాయలన్నీ కోసి తినేసి బొబ్బాస్ చుట్టూరు బొబ్బా చెట్లు అరటికాయల చెట్లు ఉన్నాయండి, అవి కూడా పాడు చేస్తున్నాయి. తినేదేమో తక్కువ, పాడు చేసేది ఎక్కువ. ఇవి వలస వస్తాయండి, ఒక డజను పైన వస్తాయి. వచ్చి తర్వాత మళ్ళా మూడు రోజులు నాలుగు రోజులు చెట్ల మీద నిలవండి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ చిన్న కొండముచ్చు చూడండి, నేను వీడియో తీస్తుంటే వెళ్ళి వాళ్ళ అమ్మని ఎలా హత్తుకుందో. ఎలాగైనా తల్లి ప్రేమకు చెప్పలేం కదండి, వాల్యూ కట్టలేం. చూడండి ఎంత గట్టిగా హత్తుకుందో తల్లి పిల్లని.
చూసారండి అలా చూస్తుందో, చిన్న చిన్న కళ్ళు వేసుకుని భయపడుతుంది ఏదైనా చేస్తారేమో అని. ఇవి కూడానండి ఇదివరకు చేలలో కనపడాయి, ఇప్పుడు ఇళ్ళ కూడా వచ్చేస్తున్నాయండి, అన్నీ పాడు చేసేస్తున్నాయి. ఎంత క్యూట్గా ఉందో, జీవి జీవియే కదండి. తల్లి పాలిస్తుందండి ఆ పిల్లకి, తల్లి ప్రేమ వెలకట్టలేం కదా. అలాగేనండి ఈ కందికాయలు ఉడకబెడితే మా మనరాలు చూడండి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఒలుసుకుని తింటుంది. మా మనరాలకు చాలా ఇష్టం అండి పచ్చికాయలన్నా అసలు ఒకటి రెండు కోసేమని ఏడ్ చేసేదండి. అవి కూడా ఉడకబెట్టాను, ప్లేట్లో కింద పడేసింది, మళ్ళీ అదిగో తీసుకుని తింటుంది. ఉడకబెట్టిన గింజలు ఇంకోండి ఇలా వస్తాయి, ఇలా ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కంది చెట్లని చూపించినందుకు.